నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం సౌభాగ్యానందపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. చాలామంది ఇంట్లో చక్కగా ఏదైనా ఒక శుభకార్యం చేయాలని అనుకున్నా, లేదా స్త్రీలు వాళ్ళకి అధికారం ఉన్నటువంటి వ్రతములను ఆచరణ చేస్తున్నటువంటి సమయంలో స్త్రీలకు రజస్వలా దోషములు అంటే నెలసరి దోషములు కానీ ప్రథమ రజస్వలా దోషములు కానీ కలిగితే ఏదైనా దోషం వస్తుందా అని అడిగారు. ఈ విషయానికి శాస్త్రంలో ఎక్కడా కూడా అడ్డు చెప్పలేదు. ఏమని చెప్పారయ్యా అంటే, ఆ శుభకార్యాన్ని మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో అలా జరిగితే వారిని దూరంగా పెట్టాలి. ఉదాహరణకి భార్యాభర్తలు కార్యక్రమం చేస్తున్నారు, కూతురు నెలసరయింది, వెంటనే ఆమె ఆ గృహాన్ని విడిచి వాళ్ళ బంధువులింటికి వెళ్ళిపోవాలి, లేదా ఆ మంత్రములన్నీ కూడా వినపడినటువంటి దూరంలోనైనా ఉండాలి. లేదు భార్యే ఆ సమయానికి నెలసరయ్యింది, అప్పుడు ఏం చేయాలి? తక్షణమే ఆ పూజ ఎక్కడికక్కడ నిలిపివేయాలి. ఇది శాస్త్రం చెప్పి ఉన్నది. దీన్ని మనం ఇతరత్ర యువకులతో మాట్లాడుకునేటువంటి భాషను నేను ఇక్కడికి తీసుకొని రాను. ఏమిటండి మళ్ళా మా స్త్రీలను ఇలా కించపరుస్తున్నారంటారేమో, నేను అలా తీసుకురాను. కేవలం వేదం ఏదైతే చెప్పిందో, శాస్త్రం ఏదైతే చెప్పిందో దాని గురించే నేను మాట్లాడుతున్నాను. ఖచ్చితముగా ఇలాంటి నెలసరి సమయాలు లేకుండానే ఈ కార్యక్రమాలు చేసుకోవడానికి ముందు సిద్ధం అవ్వాలి. అందుకనే మా దగ్గరికి ఎవరైనా ముహూర్తాలకు వస్తే, అది గృహప్రవేశం ముహూర్తం కావచ్చు, పెళ్లి ముహూర్తం కావచ్చు. ముఖ్యంగా అయితే పెళ్లి ముహూర్తంలో వెంటనే అబ్బాయి తరపు వారు అమ్మాయి తరపు వారు వస్తారు. వచ్చిన తర్వాత మేమేం అడుగుతామో తెలుసా? మొదటి విషయం వారి నక్షత్రాలు ఏమిటి అడుగుతాం. రెండో విషయానికి వచ్చేసరికి అమ్మాయి నెలసరి సమయం ఏ సమయం అని అడుగుతాం. ఎందుకని అడుగుతామయ్యా అంటే ఆ సమయాన్ని త్యజించి, అంటే ఏమిటి, వదిలిపెట్టి మిగిలిన సమయాల్లో మాత్రమే వారికి ముహూర్తాన్ని నిర్ణయం చేస్తాము. ఎందుకనంటే ఆ దోషం ఈ ముహూర్తానికి తగలకూడదు. ఒకవేళ తగిలింది, అది స్త్రీల చేతిలో లేదు కదా, దానికి ఏం దోషం అంటదు. మధ్యలోనే నడుస్తున్నప్పుడే తగిలింది, అందువల్ల కూడా దోషం లేదు, అది మన చేతుల్లో లేదు కదా. ఎందుకంటే ప్రకృతికి స్త్రీకి ఇచ్చినటువంటి వరం, ప్రకృతి స్త్రీకి ఇచ్చినటువంటి వరమే అది. అలా ఉండడం వలనే మళ్ళా విశేషంగా మనకి సంతానోత్పత్తి కలుగుతూ ఉన్నది. ఈ జీవనాడి అంతా కూడా ఆ స్త్రీ స్వరూపం నుండే ఉద్భవం చెందుతూ ఉన్నది. అది ఆమెకున్నటువంటి విశేషమైనటువంటి యోగముల కిందే చెప్పాలి. అంతేకాని అది అవరోధాలు వచ్చాయి, దానివల్ల మనకేదో పాపం వస్తుంది అనేటువంటి తెలిసి ఆ పాపాన్ని చేస్తే దోషం వస్తుంది. ఇక్కడ ఒక సందర్భం కూడా నాకు ఇలా వచ్చింది ఒకసారి, పేర్లు చెప్పలేం కదా, కానీ ఉదాహరణకి చెబుతాను. ఒక నిశ్చితార్థం ఏర్పాటు చేసుకున్నారు. ఆ వధువు రేపు పెళ్లివారు వస్తారనంగా ఈరోజు ఇంటికి వాకిటయింది. అయ్యా మేమేం చెయ్యాలి? అసలు నిశ్చితార్థంలో వధూవరుల ప్రస్తాపనే లేదు కదమ్మా, ఇక్కడంతా వధూవరులు కాదు కదా నిశ్చయం చేసుకునేది, వారి తల్లిదండ్రులు వీరి తల్లిదండ్రులే కదా. అమ్మాయిని ఎక్కడికైనా మీ బంధువుల ఇంటికి పంపించి మంచి చెడ్డ అంతా మీరు మాట్లాడుకోండి అని మేము చెప్పాం. చెప్పిన తర్వాత అత్తగారు పట్టుబట్టారు. ఏమని? అమ్మాయికి ఆ రోజే చీర పెట్టాలి, నిశ్చితార్థం చేసుకోవాలి అని అనుకున్నారట. కానీ ఆ సమయంలో ఇది చెబితే, ఆ సందర్భంలో ఇది కానీ చెబితే ఈ యొక్క సంబంధం ఏమైనా దూరం అయిపోతుందేమోనన్న బాధ చేత అది దాచిపెట్టాలనేటువంటి ఆలోచన కూడా కలిగింది. కానీ మేమేం చెప్పామయ్యా అంటే, అలా దాచిపెట్టడం వల్ల మహాదోషం అంటుతుందమ్మా, ఉన్న విషయం చెప్పండి, వాళ్ళు ఒప్పుకుంటారు, తప్పకుండా మీకు అన్నీ కూడా లక్షణంగా జరుగుతాయి. దాచిపెట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం వలన మీకు అనేకమైనటువంటి దోషాలు కలిగి రేపు మళ్ళా సంతానోత్పత్తికి జరిగేటువంటి ఇబ్బందులన్నీ కూడా మీకు జరుగుతాయి. అట్లానే తెలిసి తెలిసి ఈ దోషం మనం దేవతలకి చెయ్యకూడదు. అందులో ఈ నెలసరి సమయాన్ని రెండు విధాలుగా కూడా చెప్పబడింది శాస్త్రం. ఒకటి దోషం కింద చెప్పబడినా ఆ సమయంలో స్త్రీలకి విశ్రాంతి అవసరము, ఖచ్చితంగా విశ్రాంతిని ఇవ్వాలి. అనేకమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి వాళ్ళకి. ఆ ఇబ్బందులన్నింటినీ బయట చెప్పుకోలేరు కాబట్టి ఆ ఇబ్బందులన్నింటినీ కూడా వారికి విశ్రాంతి అవసరం కాబట్టి వారిని దూరంగా పెట్టమనడం అనేటువంటిది ఒక ఆలోచన తీసుకోవచ్చు. రెండోది, అలా జరుగుతున్నప్పుడు మనం ఇలాంటి పూజా కార్యక్రమాలు చెయ్యకూడదు కాబట్టి ఈ శాస్త్రంలో ఇలా చెప్పబడింది. అంతేకాని అనుకోకుండా జరిగితే ఎటువంటి దోషం కూడా ఉండదు. మనం తెలిసి తెలిసి ఈ ముహూర్తానికి ఇది అడ్డం వస్తుంది అని తెలిసి కూడా ముహూర్తం పెట్టుకోకూడదు. ఖచ్చితంగా అలాంటి కాలముల్ని వాయిదా వేసుకొని ముందో వెనకో, ముందన్నా చేసుకోవాలి, వెనకన్నా చేసుకోవాలి. ఆ కాలం మీకు తెలుస్తుంది కదా, ఆ కాలాన్ని విసర్జించాలి. విసర్జించి మీరు అటువంటి పూజా కార్యక్రమాల్లో కానీ వ్రత కార్యక్రమం, అందుకనే చూడండి మనకి శ్రావణ మాసంలో రెండో శుక్రవారం వరలక్ష్మి నోము వస్తుంది. ధర్మశాస్త్రంలో వరలక్ష్మి వ్రతం రెండో శుక్రవారం పౌర్ణమికి ముందు వచ్చేటువంటి రోజే చేయమన్నారు. మరి ఆ సమయానికి ఎంతమంది స్త్రీలు ఆ ఇబ్బందుల్లో ఉంటారు? మరి వరలక్ష్మి వ్రతం చేసుకోకుండా ఉన్నారా? అప్పుడు ఏం చెప్పిందో తెలుసా? అమ్మవారే చెప్పింది, ఇలాంటి ఇబ్బందులు వస్తే నాలుగో శుక్రవారం కానీ మూడో శుక్రవారం కానీ వరలక్ష్మి వ్రతాన్ని తప్పక చేసుకోండి అని. కానీ అంతేకాని ఆ ఇబ్బందిని పెట్టుకొని వ్రతం చేయడం మాత్రం దోషభూయిష్టమే. అది వాయిదా వేసుకొని చక్కగా ఇంకొక వారమో ఇంకొక వారమో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకొని చక్కగా ఈ రోజుకి కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు స్త్రీలందరూ కూడా. శుభం భూయాత్.